Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. భగవాన్ శ్రీరామకృష్ణుల ప్రత్యక్ష సన్యాస శిష్యులలో ఒకరైనటువంటి పరమపూజ్య శ్రీమత్ స్వామి శారదానందజీ మహారాజ్ స్వయంగా బెంగాలీలో రచించిన శ్రీ శ్రీ శ్రీరామకృష్ణ లీలామృత్ బెంగాలీ గ్రంథమును తెలుగులో పరమపూజ్య శ్రీమత్ స్వామి దయాత్మానందజీ మహారాజ్ వారు శ్రీరామకృష్ణ పరమహంస సమగ్ర సప్రామాణిక జీవితగాథ అనే పేరుతో అనువదించారు. ఆ గ్రంథము నుండి శ్రీరామకృష్ణులు చరిత్రలో కని విని ఎరుగునటువంటి మహోన్నతమైన, మహా అద్భుతమైన, అనన్య సామాన్యమైన సాధనలు, తపస్సులు వర్ణిస్తూ శ్రీరామకృష్ణుల శ్రీ శ్రీ భవతారిణి కాళికాదేవి అమ్మను ప్రత్యక్షం చేసుకోవడం, తర్వాత దాస్యభావం, మధురభావం, అన్ని రకాల నవవిధ భక్తి సాధనలు ముగించి ఆ తరువాత ఇస్లాం మత సాధన, క్రైస్తవ మత సాధన, మహోన్నతమైన వేదాంత అద్వైత సాధన కూడా ముగించి ఆఖరు సాధనగా తమ సాధనా జీవితంలో చరమాంకంగా శ్రీ శ్రీ షోడశీ పూజ, శ్రీ ఫలహారిణి కాళికా పూజ రోజు తమ సహధర్మిణి అయిన శ్రీ శారదాదేవిని సాక్షాత్తు జగన్మాత ఫలహారిణి కాళికాదేవిగా, రాజరాజేశ్వరి షోడశీ మాతగా పూజించారు. చరిత్రలో కని విని ఎరుగునటువంటి ఈ మహోన్నతమైన సాధనా సన్నివేశాన్ని, షోడశీ పూజ అంశాన్ని మనం పారాయణం చేద్దాం. మన మనస్సులను, అంతరాత్మను పవిత్రం చేసుకుందాం. శ్రీరామకృష్ణులు మరియు శారదాదేవి దక్షిణేశ్వర కాళికాలయంలో నివసిస్తూ ఉన్న సమయంలో ఒకరోజు శ్రీరామకృష్ణుల పాదాలు ఒత్తుతూ శారదాదేవి, మీరు నన్ను ఏ దృష్టితో చూస్తున్నారు అని అడిగింది. అందుకు ఆయన, ఏ జనని ఆలయంలో ఆవిర్భవించి ఉన్నదో, ఏ తల్లి ఈ శరీరానికి జన్మనిచ్చి ప్రస్తుతం నహబత్తులో నివసిస్తూ ఉన్నదో, అదే ఆనందమయి జనని ఇప్పుడు నా కాళ్ళు ఒత్తుతూ ఉన్నది. నిజానికి నిన్ను సర్వదా ఆనందమయ స్వరూపిణి అయిన సాక్షాత్తు జగజ్జనని భవతారిణి అంశముగానే చూస్తూ ఉంటాను అని జవాబిచ్చారు. మరో సందర్భంలో శారదాదేవి తమ ప్రక్కన నిద్రిస్తూ ఉండడం చూసి శ్రీరామకృష్ణులు తమ మనస్సును సంబోధిస్తూ ఇలా వివేచింపసాగారు. ఓ మనసా, ఇదిగో ఇది ఒక స్త్రీ శరీరము. లోకులు దీనిని గొప్ప భోగవస్తువుగా ఎంచుతారు. దీనిని అనుభవించడానికి అర్రులు చేస్తారు. కానీ ఈ దేహం కోసం పోతే దేహ చైతన్య భావముతోనే పాతుకుపోతారు. ఆధ్యాత్మిక జీవితంలో పురోగమనం చెందలేరు. దాన్ని దాటిపోయి సచ్చిదానంద ఘనుడైన పరమాత్మను అనుభూతి చేసుకోలేరు. భగవత్ సాక్షాత్కారము, ఆత్మ సాక్షాత్కారము పొందలేరు. ఓ మనసా, లోపల ఒక భావనకు ఆశ్రయమిచ్చి బయట తద్విరుద్ధ వైఖరిని ప్రకటించకు సుమా. నిజం చెప్పు, నీకు ఈ శరీరము కావాలా, భగవంతుడు కావాలా? నువ్వు దీనినే కోరుకునే పక్షంలో ఇదిగో ఇక్కడే నీ ముందే ఉంది, అందుకో, అనుభవించు. ఇలా వివేచిస్తూ శారదాదేవి దేహాన్ని స్పృశించాలి అనే భావన ఆయన మనస్సులో వచ్చి రాక మునుపే ఆయన మనస్సు కుదించుకుపోయి ప్రగాఢమైన సమాధిలో విలీనమైపోయింది. ఆ రాత్రి మామూలు భావభూమికి అది దిగి రానేలేదు. మర్నాడు భగవన్నామాన్ని పదే పదే ఉచ్చరించిన పిదప ఎంతో ప్రయత్నం మీదటే ఆయనకు బాహ్యస్మృతి తెప్పించగలిగారు. ఈ విధంగా పూర్ణ యౌవనంలో ఉన్న శ్రీరామకృష్ణులు, నవయౌవన సంపన్నురాలైన శారదాదేవి ఈ దివ్య దంపతుల దివ్య లీలా విలాసాలను గురించి శ్రీరామకృష్ణుల ముఖత మేము, అంటే స్వామి శారదానంద ఇతర శిష్యులు, మేము విన్న విషయాలు ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్రలో మరే అవతార పురుషుని జీవితములోనూ జరిగినట్లు తెలియరాదు. ఆ విషయాలు విన్న మానవ హృదయం ముగ్ధమై సహజంగానే వారి దివ్యత్వం పట్ల అచంచలమైన శ్రద్ధను, విశ్వాసాన్ని పొందుతుంది. హృదయాంతరాళము నుండి వారి పాద పద్మాల పట్ల భక్తి ప్రపత్తులను ప్రదర్శిస్తుంది, సమర్పిస్తుంది. దేహస్మృతి లేని శ్రీరామకృష్ణులు ఈ కాలములో రాత్రుళ్ళు పూర్తిగా సమాధిమగ్నులై గడపడం జరిగింది. సమాధి స్థితి నుండి బాహ్య చైతన్య స్థాయికి దిగివచ్చిన పిదప కూడా ఆయన మనస్సు ఎంతటి సమున్నత భూమిలో నెలకొని ఉండేదంటే, సామాన్యుని దేహాత్మ జ్ఞానము ఒక్క ముహూర్త కాలము, క్షణకాలము కూడా వారిలో జనించేది కానే కాదు. ఆ విధముగా రోజులు నెలలు దొర్లి ఒక సంవత్సర కాలం గడిచిపోయింది. అయినప్పటికీ అద్భుతమైన శ్రీరామకృష్ణుల అపురూపమైన మాతృదేవి శ్రీ శారదాదేవి యొక్క మనోసంయమనం లేశమాత్రము సడలలేదు. పొరపాటుగానైనా ఒక్క క్షణమాత్రము కూడా శారీరక సంయోగము కోరదగ్గది అనే, సంతోషదాయకమైన ఆనందదాయకము అనే తలంపే అసలు వారి మనస్సులలో క్షణము కూడా మెదలలేదు. ఆ రోజుల్లో జరిగిన విషయాలు జ్ఞప్తికి తెచ్చుకొని శ్రీరామకృష్ణులు అప్పుడప్పుడు మాతో ఇలా చెప్పేవారు. ఆమె శారదాదేవి అంతటి పవిత్రురాలు కాకపోయినట్లయితే, తనను తాను మరచిపోయి నన్ను వేధించి ఉంటే నా సంయమం నీరుగారి దేహబుద్ధి అంకురించేదేమో. నా వివాహానంతరం శారదాదేవి మనస్సును కామగంధరహితము చెయ్యమని జగజ్జనని శ్రీ భవతారిణి కాళికామాతను అర్థించాను. ఆమెతో కలిసి ఆ సమయంలో నివసించిన తరువాత జగజ్జనని కాళికాదేవి నా ప్రార్థనను ఆలకించిందని గ్రహించాను. ఒక సంవత్సర కాల ప్రయోగంతో ఎలాంటి దైహికమైన వాంఛ తన మనస్సును ఆకట్టుకోజాలదని శ్రీరామకృష్ణులకు రూఢి అయింది. తమ సతీమణి జగజ్జనని జగన్మాత యొక్క అంశ లేక సచ్చిదానంద స్వరూపమైన బ్రహ్మము అనే మనోవైఖరి ఆయన చైతన్యం యొక్క సుస్థిర సహజ లక్షణంగా మారిపోయింది. జగజ్జననీ కృపాకటాక్షంతో తాము ఈ అగ్ని పరీక్షలో కృతకృత్యులమైనామని ఆయన గ్రహించారు. ఇప్పుడు ఆయన మనస్సు స్వాభావికంగానే దివ్య ఆధ్యాత్మిక భూమిలో ప్రతిష్ఠితమైపోయింది. జగజ్జననీ అనుగ్రహంతో తమ సాధన తపస్సు పరిపూర్తి అయిందని, తమ మనస్సు ఇప్పుడు జగజ్జనని పాద పద్మాలలో ఎంతగా లీనమైపోయినదంటే తెలిసి కాని తెలియక గాని జగన్మాత సంకల్పానికి విరుద్ధమైన భావనలు ఏవి తమ మనస్సులో మెదలవని ఆయన హృదయాంతరాళములో గ్రహించారు. జగజ్జననిచే నిర్దేశితుడైన ఆయన హృదయంలో ఇప్పుడు ఒక్క అసాధారణ కోరిక ఉదయించింది. కించిత్తూ తటపటాయింపు కూడా లేకుండా ఆ అభిలాషకు కార్యరూపం సంతరింప పూనుకున్నారు. శ్రీరామకృష్ణుల, శ్రీ శారదాదేవి మాతృదేవుల ముఖత అప్పుడప్పుడు మేము విన్న విషయాలను అనుసంధానపూర్వకంగా తెలుపుతున్నాం. 1873వ సంవత్సరం జ్యేష్ఠమాసం సగం పైగా గడిచిపోయింది. ఆనాడు మే 25వ తేదీ అమావాస్య దినం, పరమ పవిత్రమైన ఫలహారిణి కాళీ పూజా దినం, పర్వదినం. దక్షిణేశ్వరం ఆలయంలో ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని విశేష పూజలు నిర్వర్తింపబడతాయి. జగజ్జననిని పూజించగోరి ఆనాడు శ్రీరామకృష్ణులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ ఏర్పాట్లు ఆలయంలో కాకుండా ఆయన ఇచ్ఛ మేరకు ఆయన గదిలోనే గోప్యంగా జరిగాయి. పూజా సమయంలో దేవిని ఆసీనురాలిని చెయ్యడానికి గాను పసుపు కుంకుమాదులతో అలంకరించబడిన ఒక కొయ్య పీఠము అర్చకుని కుడివైపున అమర్చబడి ఉంది. సూర్యాస్తమయం అయింది. అమావాస్య చిమ్మ చీకట్లు క్రమంగా నలుదిక్కులా అలముకోసాగాయి. శ్రీరామకృష్ణుల మేనల్లుడైన హృదయ్ నాటి రాత్రి కాళికాలయంలో విశేష పూజ నిర్వర్తించవలసి ఉంది. కాబట్టి ఆయన సాధ్యమైనంత వరకు శ్రీరామకృష్ణుల పూజా సన్నాహాలు చేశాక కాళికాలయానికి వెళ్ళిపోయాడు. రాధా గోవింద ఆలయ రాత్రి పూజ సేవాదులను పూర్తి చేసుకొని పూజారి దీను వచ్చి శ్రీరామకృష్ణుల పూజా ఏర్పాట్లలో తోడ్పడసాగాడు. దేవిని అలా గోప్యంగా పూజించడానికైనా ఈ ఏర్పాట్లన్నీ పూర్తి అయ్యేటప్పటికీ రాత్రి 9 గంటలయ్యింది. ఈలోపు శ్రీరామకృష్ణులు పూజా సమయంలో ఆయన గదిలో ఉండవలసిందిగా మాతృదేవి శ్రీ శారదాదేవికి కబురు పంపారు. ఆమె అక్కడకు వచ్చాక శ్రీరామకృష్ణులు పూజకు ఉపక్రమించారు.
పూజోపకరణాలన్నీ మంత్రపూత జలముతో పవిత్రీకరింపబడి పూజ యొక్క పూర్వాంగాలన్నీ పూర్తి అయ్యాయి. కుంకుమాదులతో అలంకృతమైన దేవీ పీఠము మీద కూర్చోవలసిందిగా మాతృదేవి శారదాదేవికి సైగ చేత శ్రీరామకృష్ణులు సూచించారు. పూజా కార్యక్రమాన్ని తిలకిస్తూ ఉండగానే శ్రీ శారదాదేవి అర్ధబాహ్య చైతన్య స్థితిని చేరుకున్నది. కాబట్టి తాను ఏం చేస్తున్నానో అన్న ఎరుక కూడా లేకుండానే ఆమె మంత్రముగ్ధురాలై పూర్వాభిముఖంగా కూర్చున్న శ్రీరామకృష్ణులకు కుడివైపున ఉన్న దేవీ పీఠం మీద ఉత్తరాభిముఖంగా శారదాదేవి కూర్చున్నది. తమ ముందున్న పాత్రలోని మంత్రపూత జలాన్ని శాస్త్ర నిర్దేశానుసారం పదే పదే మాతృదేవి శారదాదేవిపై ప్రోక్షించారు శ్రీరామకృష్ణులు. పఠించవలసిన మంత్రాలను చదివాక ఆవాహన మంత్రాలను ప్రారంభించారు. ఓ దేవి, ఓ బాలా, సర్వశక్త్యాధీశ్వరి, ఓ మాతా బాలా త్రిపుర సుందరి, నాకై సిద్ధిద్వారాన్ని తెరువుము తల్లి. ఈమె మనశ్శరీరాలను పవిత్రీకరించి ఈమెలో అభివ్యక్తీకరించి సర్వ కళ్యాణ సాధన భూతవు కమ్ము తల్లి, అనుగ్రహింపుము తల్లి జగన్మాత, అనుగ్రహింపుము. ఇలా ఆవాహనం ముగించాక మాతృదేవి దేహములో మంత్రపాఠముతో న్యాసక్రియను ముగించి షోడశోపచారాలతో అంటే పాద్యం, అర్ఘ్యం, ఆచమనం, స్నానీయం, వస్త్రం, గంధం, ఆభరణం, పుష్పం, పత్రం, ధూపం, దీపం మొదలైన 16 ఉపచారాలతో నిర్వర్తింపబడే పూజ షోడశోపచార పూజ. ఈ ఉపచారాలతో యథావిధిగా శారదాదేవిని సాక్షాత్తు జగజ్జననిగా, ఫలహారిణి కాళికాదేవిగా, శ్రీ శ్రీ రాజరాజేశ్వరి షోడశీ మాతగా అర్చించారు, పూజించారు. పిదప ఫలములు, మృష్టాన్నములు, మిఠాయిలు నైవేద్యముగా సమర్పించి దానిలో ఒకింత తమ చేతులతో శారదాదేవి నోటికి అందించారు. ఈలోపు మాతృదేవి శారదాదేవి బాహ్య చైతన్యాన్ని పూర్తిగా కోల్పోయి సమాధిమగ్నురాలయ్యింది. శ్రీరామకృష్ణులు కూడా అర్ధబాహ్య స్థితిలో మంత్రోచ్చారణ చేస్తూ సంపూర్ణ సమాధిలో లీనమైపోయారు.
ఈ విధంగా సమాధిమగ్నుడైన అర్చకుడు సమాధి స్థితిలో విలీనమైన దేవితో తాదాత్మ్యం చెందాడు. ఇలా చాలాసేపు గడిచిపోయింది. రాత్రి రెండవ జాము గడిచి మూడవ జాములో కూడా ఎంతోసేపు గడిచిపోయింది. ఆత్మారాములైన శ్రీరామకృష్ణులలో ప్రస్తుతం కొంచెం బాహ్యస్మృతి చిహ్నాలు ఒకింత కనిపించసాగాయి. మునుపటి అర్ధబాహ్య స్మృతిని పొంది ఆయన దేవికి, షోడశీ మాతకు ఆత్మసమర్పణం చేయసాగారు. తమతో పాటు తమ జపమాలను, సమస్త తపస్సులు, సాధనా ఫలాలను శాశ్వతంగా ఫలహారిణి కాళికాదేవి, శ్రీ శ్రీ రాజరాజేశ్వరి షోడశీదేవి పాద పద్మాల వద్ద సమర్పించి మంత్రాలు ఉచ్చరిస్తూ ఆ దేవికి సాష్టాంగ ప్రణామం చేశారు. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సృష్టిస్థితి వినాశానాం శక్తిర్భూతే సనాతని గుణాశ్రయే గుణమయీ నారాయణీ నమోస్తుతే. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణీ నమోస్తుతే, నారాయణీ నమోస్తుతే, నారాయణీ నమోస్తుతే. ఈ విధంగా షోడశీ పూజ పరిసమాప్తమైనది. మూర్తీభవించిన సకల విద్యాస్వరూపిణి అయిన ఒక నారీ శరీరము ద్వారా జగదీశ్వరి జగన్మాత ఫలహారిణి కాళికాదేవి షోడశీదేవి ఉపాసనతో శ్రీరామకృష్ణుల సాధనలు చరమావస్థను పరమావస్థను చేరుకున్నాయి. సర్వతోముఖ పరిపూర్ణత్వాన్ని ఆ మహనీయుడు సంతరించుకున్నారు. ఓం గదాధరాయ విద్మహే రామకృష్ణాయ ధీమహి తన్నో దేవః ప్రచోదయాత్. ఓం జగన్మాత్రై చ విద్మహే శారదా దేవ్యై చ ధీమహి తన్నో మహామాతః ప్రచోదయాత్.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. తన్నో భవతారిణీ కాళికామాత ప్రచోదయాత్. తన్నో షోడశీ దేవి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీ శారదా రామకృష్ణార్పణమస్తు.